Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి బాగీకి యాక్సిడెంట్ చెయ్యాలని కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో యాదమ్మ బాగీని పక్కకి తప్పించి తను కారు కింద పడేటట్టు చేసుకుంటుంది. యాదమ్మ అని చెప్పి పాపం బాగీ యాదమ్మ దగ్గరికి వస్తూ ఉంటుంది. మనోహరి మాత్రం ఏంటి కావాలని ఈ చెంబా బాగీని తప్పించింది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇక యాదమ్మ మనసులో అనుకుంటుంది, ఇదే కదా నమ్మకానికి మారుపేరు, ఇప్పుడు బాగీని సేవ్ చేస్తే నా మీద నమ్మకం వస్తుంది, అందుకే ఇలా చేశాను మనోహరి. రావడం రావడంతోనే నా మీద అనుమానం వాళ్ళకి వచ్చింది, నువ్వేమో బాగీని చంపి ఆ అనుమానం మరింత రెట్టింపయ్యేలా చేశావు. కానీ నేను మాత్రం బాగీని కాపాడి ఖచ్చితంగా ఆ అరుంధతి ఆత్మని నాతో తీసుకువెళ్తాను. అందుకే కదా చంబా పని మనిషిలా అమరేంద్ర ఇంట్లో కేర్టేకర్గా చేరింది. మరి నేనంటే ఏమనుకున్నావు అని అనుకుంటుంది చంబా తన మనసులో. రాథోడ్ అమరేంద్ర ఇంటికి చేరుకుంటారు. బాగి యాదమ్మను తీసుకుని వస్తుంది. ఏమైంది బాగి, ఆవిడకేమైంది అని అంటూ ఉంటారు అమరేంద్ర. ఏమండి, నాకు యాక్సిడెంట్ అయ్యేది పాపం పక్కకి తప్పించి యాదమ్మకి జరిగింది అనగానే ఇక రాథోడ్ అలాగే అమరేంద్ర మన ఇద్దరం ఎంక్వైరీ చేసినప్పుడు ఈ యాదమ్మ మంచిదని ఆ కేర్టేకర్కే ఇచ్చిన వారు చెప్పారు, అంటే తను మంచిదే అనుకుంటా అని అనుకుంటారు అమరేంద్ర రాథోడ్. యాదమ్మ, నువ్వు ఒకరోజు రెస్ట్ తీసుకో, నేను చేస్తాలే, ఎందుకంటే ఇప్పుడే కదా నువ్వు పనిలో చేరావు, పైగా పెద్ద దెబ్బ కూడా తగిలింది, ఫస్ట్ ఎయిడ్ చేసి నీకు వేడివేడి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి బాగీ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో మనోహరి, ఇదేంటి అమరేంద్ర రావడం రావడంతోనే బాగీకి అనగానే, చూడు మనోహరి, నువ్వేమీ కంగారు పడద్దు, ఆవిడ మంచిదే అని నాకు అర్థమైంది. చూడు మనోహరి, ఒకటి మాత్రం నిజం, ఇదేదో పెద్ద ఇష్యూ అని పిల్లల దాకా తీసుకెళ్లొద్దు అని అంటారు అమరేంద్ర. అదేంటి అమర్, నేను పిల్లలకి ఎందుకు చాడీలు చెప్తాను అని అంటుంది. అమ్మ మనోహరి, నువ్వు కాకపోతే ఎవరు చాడీలు చెప్తారు అని అంటారు రాథోడ్. రాథోడ్, ఏంటలా మాట్లాడుతున్నావు, అమర్కి నాపై నువ్వు ఎక్కిస్తున్నావా అని అంటుంది మనోహరి. నేను ఎక్కించాల్సిన అవసరం లేదు కానీ అని చెప్పి, ఆగు రాథోడ్, చూడు మనోహరి, ఒకటి మాత్రం నిజం, పిల్లలు మనసులు చాలా స్వచ్ఛమైనవి, వాళ్ళకి కలుషితం అంటించకూడదని అనుకుంటున్నాను. బాగీ అంటే వాళ్ళకి ఎనలేని ప్రేమ, కానీ బాగీ విషయంలో వాళ్ళు తప్పుగా ఆలోచిస్తున్నారు అంటే కారణం ఎవరై ఉంటారు అన్నది నాకు తెలుసు మనోహరి. కానీ ఇలాంటివన్నీ ఇప్పటి నుండి ఎవరైనా తగ్గించుకుంటే వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉంటే మంచిదని చెప్తాను. ఎందుకంటే పిల్లల విషయంలో ఎవరు ఏం చేసినా నేను మాత్రం ఊరుకోను అని చెప్పి వెళ్ళిపోతారు అమరేంద్ర. ఇక రాధోడంటాడు, చూడు మనోహరి, నువ్వని సార్కి తెలిసింది కాబట్టి వార్నింగ్ ఇస్తున్నాడు. పిల్లల మనసులు స్వచ్ఛమైనవి, వాళ్ళవి కూడా నీలా కలుషితం చెయ్యొద్దు అని చెప్పి వెళ్ళిపోతారు. ఛ, అమర్కి నాపై డౌట్ వచ్చినట్టుంది. లేదు లేదు, చంబా దగ్గరికి వెళ్ళి దానికి వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి చంబా దగ్గరికి వస్తుంది. ఆ ఏంటి మనోహరి, నువ్వు చేసింది యాక్సిడెంట్. రావడం రావడంతోనే యాక్సిడెంట్ చేస్తే నన్ను జైల్లో పెడతారు. ఇన్ని సంవత్సరాల నుండి మంత్రాలు తంత్రాలు నేర్చుకొని నీ వల్ల నేను జైలుకి వెళ్ళాలనుకోలేదు, అందుకే బాగీని తప్పించాను. ఇకపై ఆ బాగీకి దగ్గరగా ఉంటూనే తనకి అన్ని అన్ని రకాల ఇబ్బందులు పెడతాను అనగానే ఏం చేస్తావు అని అంటుంది మనోహరి. చేతబడి అంటే నీకు తెలుసు కదా, తన చీర వెంట్రుకలు ఇలా అన్నీ నేను కలెక్ట్ చేసుకొని ఇక తనకి తన చావు తనకే వచ్చేటట్టు చేస్తాను. నా చేతిలో ఉండదు, అలా ప్రిపేర్ అవ్వు, అంతేగాని ఏదో ఒకటి చేసి నువ్వు నన్ను ఇరికించద్దు అని అంటుంది చంబా. సర్లే అని చెప్పి అంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అరుంధతి ఇక చిత్రగుప్త దగ్గరికి వచ్చి, గుప్తా గారు మా చెల్లి డెలివరీ అయ్యేదాకా నన్ను పక్కనే ఉంచుతానని అన్నారు, మరి ఇప్పుడు నేను వెళ్ళనా అనగానే, వెళ్ళు బాలిక, కానీ నువ్వు నీ సోదరికి ఎవరికి కనిపించవు అనగానే, అవును కదా, కానీ అక్కడ జరుగుతున్నవి చూస్తూ ఊరుకోలేను, వెళ్తాను అని చెప్పి కిందకి వెళ్ళిపోతుంది అరుంధతి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక అమరేంద్ర ఇంట్లో దీపావళి పండుగ మొదలవుతుంది. బాగి చక్కగా చీర కట్టుకొని తలారా స్నానం చేసుకొని ఇక అమ్మవారికి లక్ష్మీదేవి పూజ చేయాలని అన్నీ సర్దుతూ ఉంటుంది. అమ్మ మీకెందుకు శ్రమ అని చెప్పి యాదమ్మ అన్నీ సర్దుతూ ఉంటుంది. ఇక పిల్లలందరూ పట్టు వస్త్రాలు కట్టుకొని ఇక లక్ష్మీదేవి పూజ కోసం వచ్చి కూర్చుని ఉంటారు. ఇటువైపు మనోహరి అనుకుంటుంది, ఒసే బాగి, ఇలా పూజలు వ్రతాలు చేసి నువ్వు పండంటి ఆడబిడ్డకి జన్మనిస్తే నేనిక్కడ మీ పిల్లల్ని చూసుకుంటూ మీ సంసారంలో హ్యాపీనెస్ చూసుకుంటూ ఉండాలా? అమర్ నాకు దక్కాలి అనుకుంటే నువ్వు రోజు రోజుకి క్షీణిస్తూ ఉండాలి. అందుకే నీ అసలైన చీర, ఆ అమర్ ఇచ్చిన చీరని ఫస్ట్ ఆ చంబాకి ఇస్తాను, చీర గోళ్ళు వేళ్ళు అన్నీ ఇస్తేనే కదా పనవుతుంది అని చెప్పి ఇక పైకి వెళ్ళి బాగీ రూమ్లో తనకిష్టమైన చీరను పట్టుకుంటుంది మనోహరి. ఇటువైపు పూజ జరుగుతూ ఉంటుంది. అరుంధతికి ఏదో డౌట్ వస్తుంది. ఏమండి, అది బాగీ రూమ్లోకి వెళ్ళి ఏదో చేస్తుంది, నేను మీకు కనిపించను, నా చెల్లికి కూడా కనిపించను, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి అని చెప్పి అరుంధతి ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. అమర్కి గుండెల్లో అరుంధతి మాటలు వినిపిస్తాయి. పరుగు పరుగున పైకి వచ్చేసరికి చీర పట్టుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మనోహరి. మనోహరి అని అంటారు. ఆ అమర్ అనగానే, నువ్వు బాగీ రూమ్లో ఏం చేస్తున్నావు, ఆ చీరేంటి అనగానే, అయ్యో అమర్, నా చీర అంతగా మ్యాచింగ్ కాలేదు, అందుకే ఈ చీర బాగుందని అనగానే, చూడు మనోహరి, ఒకరికి ఇష్టం లేకుండా ఒకరి బట్టల్ని ఒక రూమ్లోకి రాకూడదని కనీసం ఇంగిత జ్ఞానం లేదా నీకు అని అంటారు. అయ్యో అమర్ అనగానే, చూడు మనోహరి, ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావో నాకు తెలీదు, కానీ ఇలాంటి విషయాలు బాగీకి తెలిస్తే బాధపడుతుంది, ఎక్కడ చీర ఉందో అక్కడే పెట్టేసి బయలుదేరు అని అంటారు. ఇక చీర అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది మనోహరి. ఇదేంటి అమర్కి నేను పైకొచ్చినట్టు ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనోహరి. లక్ష్మీదేవి పూజ పూర్తవుతుంది. సాయంత్రం వేళ దీపావళి పండక్కి అందరూ క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అందరూ క్రాకర్స్ కాలుస్తూ ఉంటే ఇక అమ్ముకి ఒక్కసారిగా బాంబు పేలి చేతికి పెద్ద గాయమవుతుంది. హుటాహుటిన అందరూ లోపలికి తీసుకొస్తారు. అమ్ము అమ్ము అని చెప్పి పాపం బర్ణాలన్నీ రాస్తూ ఉంటుంది బాగి. కానీ అమ్ము మాత్రం కోపంగానే ఉంటుంది. ఇటువైపు మనోహరి మాత్రం, నేను ఇచ్చిన కోటింగ్ బాగానే వర్కౌట్ అవుతుంది, అమ్ము కనీసం బాగి ముఖం కూడా చూడటం లేదు, బాగి ఎందుకు అమ్ముకి ఇష్టం లేని పనులు చేస్తావు, నేను రాస్తాను అనగానే, మనోహరి నువ్వు ఇప్పటిదాకా రాసింది చాలు, నా పిల్లలకి నేను చూసుకుంటాను అని అంటుంది బాగి. మిస్సమ్మ, నీ పిల్లలని నువ్వు అనుకోవటం లేదు, మేమనుకుంటే సరిపోదు, నాది నేను రాసుకోగలనులే అని చెప్పి వెళ్ళిపోతుంది ఇక అక్కడి నుండి అమ్ము. ఇక బాగీ పాపం బాధపడుతూ తన రూమ్లోకి వస్తుంది. మిస్సమ్మ ఎందుకు బాధపడుతున్నావు అనగానే ఇక జరిగిందంతా చెప్తుంది. ఖచ్చితంగా అమ్ము అందరి మీద పెద్దది కాబట్టి ఒకవేళ నువ్వు బిడ్డల్ని కంటే వాళ్ళని తక్కువ చూస్తావని అర్థం చేసుకుని ఉంటుంది. కానీ తనకు తెలిసే రోజు తనకు వస్తుంది. నువ్వు నీ కడుపులో బిడ్డని ఇలా పస్తులు పెట్టకూడదు అని చెప్పి ప్రేమగా భోజనం తినిపిస్తారు అమరేంద్ర బాగీకి.
ఇదంతా చూస్తున్న మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇటు అరుంధతి, ఒసే మనోహరి, ఎందుకే ఇంకా నా చెల్లెల కుటుంబాన్ని పట్టుకుని వేలాడుతున్నావు, నీ అంతం తప్పదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అరుంధతి. ఇంతలో చంబా వచ్చి, ఏంటి చీరను తీసుకురాలేదు, కనీసం వెంట్రుకలు అయ్యేనా తీసుకురా అని అంటుంది. తప్పకుండా తీసుకొస్తాను, కానీ ఆ బాగీ కడుపులో ఉన్న పిండం ముందు చావాలి, తర్వాత బాగీ చావాలి, ఆ పిల్లలు కూడా చావాలి అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి, ఇంతకాలం బాగీనే, ఇప్పుడు పిల్లలు కూడా చావాలని ఎలా అనుకుంటున్నావు అనగానే, పిల్లలు కూడా చచ్చిపోతేనే కదా అప్పుడు నన్ను అమర్ పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు మేమిద్దరం పిల్లల్ని కంటాము, అప్పుడు నాకు అమర్, అమర్కి నేను, మాకు పిల్లలు. ఎందుకంటే అరుంధతికి పుట్టిన పిల్లలు బాగి ఇలా అందరినీ చూసే ఓపిక నాకు లేదు. ఇప్పుడే పిల్లల మనసులో అసలు సిసలైన విషబీజాలు నాటేశాను. ఇక బాగికి దగ్గర రానివ్వరు. ఇక వాళ్ళని కూడా ఈజీగా నువ్వు ఏదో ఒకటి చేసి చంపే చంబా, అప్పుడు ఈ ఇంట్లో పీడ విరగడైపోతుంది అని అంటుంది మనోహరి. రోజురోజుకి నువ్వు క్రూరంగా తయారవుతున్నావు మనోహరి. నేను మాంత్రికురాలనే కానీ మనసున్న దాన్ని అని అంటుంది చంబా. ఛ ఆపు, నువ్వు అలా మాటలా మాట్లాడద్దు. ఈ ఇంటికి వచ్చినప్పుడే అనుకున్నాను అనగానే, నేను ఆత్మల్ని బంధించాలనుకుంటాను కానీ మానవుల్ని ఏం చేయాలనుకోను. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో నాకు చోటిచ్చావు కాబట్టి నువ్వు చెప్పింది చేస్తాలే. ఎందుకంటే పిల్లలు నలుగురు తెలివైన వారు, నీ గురించి గనక వాళ్ళు కనిపెట్టారు అంటే ఇక వాళ్ళ నాన్న కూడా అవసరం లేదు, నిన్ను వాళ్ళే తరిమి కొడతారు అని అంటుంది చంబా. ఇక అప్పుడే అక్కడికి అమ్ము, ఆనంద్, ఆకాష్ ఇలాగ అందరూ వస్తారు. మనోహరి చంబా మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతారు. అక్కడి నుండి తమ రూమ్లోకి వెళ్ళిపోతారు నలుగురు పిల్లలు. చూసావా, ఇప్పటికైనా చూసావా, ఆ మనోహరి ఆంటీ ఆ చంబాతో చేతులు కలిపి మిస్ అమ్మనేదో చేయాలనుకుంటుంది, మనల్ని కూడా చంపాలనుకుంటుంది. అసలు డాడ్కి తనంటే ఎందుకు అంత ప్రేమో నాకు అర్థం కావటం లేదు. తన్ని ఇంకా ఎందుకు ఇంట్లో ఉంచుతున్నారో. నిజం చెప్పాలంటే మనోహరి అంటే రాక్షసని అర్థమైంది. ఇప్పటికైనా మీ కళ్ళు తెరిచారా అని అంటుంది అంజు. తెరిసా మంజు, ఎందుకంటే ఆ మనోహరి మిస్సమ్మతో సహా మనల్ని కూడా చంపి డాడీకి దగ్గర అవ్వాలనుకుంటుంది. అంటే మన అమ్మని కూడా మనోహరి ఆంటీనే చంపుంటుందా అని చెప్పి అంటుంది అంజు. ఏమో ఎవరికి తెలుసు, కానీ ఒకటి మాత్రం నిజం, ఇలాంటి నిజాలన్నీ మనం ఇక్కడే ఉంటే మిస్సమ్మకి అలాగే ఇంట్లో వాళ్ళకి ఏదైనా అవుతుంది. ముందు అర్జెంటుగా డాడీకి చెప్దాం పదండి అని చెప్పి నలుగురు హాల్లోకి వస్తారు. ఇక మిస్సమ్మ, రాథోడ్ అలాగే ఇటువైపు అమరేంద్ర, ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నారు అని అంటారు అమరేంద్ర. డాడీ I'm sorry అని అంటుంది. ఇక అమ్ము, ఏమైందమ్ము అని అంటుంది. మిస్సమ్మ నన్ను నువ్వు క్షమించేస్తావా అని అంటుంది. నేను క్షమించడం ఏంటి, మీరేం తప్పు చేశారు అని అంటుంది. చూడు డాడీ, ఇప్పుడు చెప్తున్న నిజం నిజంగా నిజం. ఆ మనోహరి అక్కడున్న యాదమ్మ ఇద్దరూ కలిసి మిస్సమ్మని చంపాలనుకుంటున్నారు, మమ్మల్ని కూడా చంపాలనుకుంటున్నారు. అప్పుడు మనోహరి ఆంటీ మిమ్మల్ని పెళ్లి చేసుకుంటుందంట, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే మేము విన్నాము అనగానే ఒక్కసారిగా బాగి అమరేంద్ర రాథోడ్ షాక్ అయిపోతారు. అప్పుడే మనోహరి యాదమ్మ లోపలికి వస్తారు. ఇంతలో కరెక్ట్గా రణవీర్ వస్తారు. రణవీర్ అనగానే, అవును అమరేంద్ర, I'm sorry, ఎందుకంటే మీ మీద నాకు పగలేదు, నా ఆస్తి కావాలని మా అమ్మాయి మీ దగ్గర ఉందని రిక్వెస్ట్ చేశాను. కానీ ఇప్పుడు అర్థమైంది, ఈ మనోహరి నా భార్య, కానీ ఇది మీ ఇంట్లో ప్రతి ఒక్క ప్రాణం తీయాలనుకుంటుంది. అలాగే ఇప్పుడేమో ఈ చంబాతో చేరి కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటుంది. మనోహర్ని ఇక్కడి నుండి తీసుకువెళ్తాను, మీరు చెప్పినట్టే చేస్తాను అమరేంద్ర అనగానే, అర్జెంటుగా తీసుకువెళ్ళండి, మీ ఆస్తి ఏమైనా రావాలి అంటే ఖచ్చితంగా ఇస్తాను, తన్ని మార్చాలనుకుంటే మార్చండి, లేకపోతే పిచ్చాసుపత్రిలో మనోహర్ని జాయిన్ చేయండి అని అంటారు అమరేంద్ర. అమర్ ఏంటిది అనగానే ఇక బాగీ వచ్చి మనోహరి చెంప చెల్లుమనిపిస్తుంది. ఛీ నీచురాలా, పిల్లల్ని కూడా చంపాలని ఎన్నెన్ని ఎత్తులు వేశావు, నువ్వు అసలు ఆడదానివేనా? ఆడదానివైతే ఇలా ఆలోచిస్తావేంటి? రణ్వీర్ గారు, ఇలాంటి ఆడదాన్ని మీరు మార్చలేరు, ఖచ్చితంగా దీన్ని వదిలేసి వేరే మంచి భార్యని చేసుకోండి అని చెప్పి అంటుంది బాగీ. నేను తప్పకుండా మనోహర్ని మారుస్తాను, మీరేమీ కంగారు పడద్దు. అమరేంద్ర సార్, నా ఆస్తులు కొంచెం నాకు వచ్చేటట్టు చేయండి, ఈ మనోహరి ఇక మీ ఇంటి జోలికి రానివ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పి రణవీర్ అక్కడి నుండి మనోహర్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.